Baba ఎలా ఉండేవారు? ఆయన ప్రవర్తన, ఆయన ఆలోచన విధానము మామూలు మనుషుల్లాగా చూస్తే ఎలా ఉండేవారు? ఆయన జీవితానికి రహస్యం లేదు, ఆయన ఇంటికి తలుపులు లేవు, ఆయన నిర్వహించవలసినటువంటి ఏ బాధ్యతలు లేవు. కానీ ఆయన వేకువన ఎప్పుడో మూడు గంటలకు లేస్తే రాత్రి వరకు ప్రతినిత్యము జాగరూకుడై ఆయన ఎప్పుడు మనకేం చెప్పాడో అది ఆయన చేసేవాడు. ఆయన ఏం చెప్పాడు? పని చేయి, దేవుడి నామం ఉచ్చరించు, సద్గ్రంథాలు చదువు అని ఆయన ఎప్పుడూ పని చేస్తుండేవాడు. సాయిబాబా ఎంత స్థిరంగా పనిచేయటం అనే లక్షణం కలవారంటే ఆయన ఖాళీగా ఉండడం కానీ, మన దృష్టిలో అటు ఏ పని లేకుండా ఉండటం కానీ ఎప్పుడూ జరగలేదు. సాయిబాబా ఎప్పుడు గోడకు ఆనుకొని ఎప్పుడు కూర్చోలేదు. పగటిపూట ఆయన దేహము భూమి మీద అట్లా ఆనడం అనేది ఆయన దేహం పోయినప్పుడు మాత్రమే ఆనిందట. అంటే అంతగా నిత్య జాగరూకుడై ఉండేవారు ఆయన. ఆయనను ఒకసారి అలా చూస్తే భగవంతుడు మానవాకారం ధరించి వస్తే ఎలా ఉంటాడో అలా అనిపించేవారట. ఏది ఏమైనా ఎవరైనా ఆయన దగ్గరకు వస్తే ఆయన తమవాడు, ఆయన సాన్నిధ్యంలో ఉన్నంత వరకు తమకెట్టి ఆపద వాటిల్లదు అని ఎవరికైనా అనిపించేదిట. అందుకని ఆర్తుడు, రోగగ్రస్తుడు, ఏ విధమైన బాధ గలవారు సాయిబాబా దగ్గరకు వచ్చి ఓదార్పు పొందేవారు. ఆయన దగ్గర మనం వెళ్ళగానే అంతవరకు మన సమస్యలు దూదిపింజలాగా పక్కకెళ్ళిపోయి నాకేమీ ఆపదే వాటిల్లదు అనిపించి ఒక రకమైన భరోసా ఏర్పడేదిట. ఒక్కసారి ఆయన గన చూస్తే అతను జీవితం చివరి వరకు కూడా ఆయన మర్చిపోలేకపోవటం అనేది ఒక విశేషం. ఈ విధంగా ఆయన సాన్నిధ్యం గురించి ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్పారు.